నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti మున్సిపల్ పరిధిలో పన్ను వసూళ్లపై దృష్టి సారించిన అధికారులు 100% పన్ను వసూళ్లపై సచివాలయ సిబ్బందికి ప్రత్యేక లక్ష్యాలు. శ్రీ శుకబ్రహ్మ ఆశ్రమంలో ప్రత్యేక యోగా కార్యక్రమాన్ని చేపట్టిన నిర్వాహకులు జలనీతి, సూత్రనేతి క్రియల ద్వారా వైరస్ల నుంచి దూరంగా ఉండొచ్చు అంటున్న యోగా గురువు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి ఏర్పాట్లు. వీరభద్రస్వామి ఆలయం వద్ద సప్త గోసేవ కార్యక్రమాన్ని ప్రారంభిస్తామన్న ఈవో పెద్దిరాజు. రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరిగిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవ కార్యక్రమాలు. ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన సీఎం జగన్. తిరుమల శ్రీవారికి 5 అత్యాధునిక బ్యాటరీ వాహనాలను అందించిన దాతలు. కరోనా వైరస్ వ్యర్థాలు, పారిశుద్ధ్య అవసరాలకు అనుగుణంగా తీర్చిదిద్దిన బ్యాటరీ వాహనాలు. srikalahasti మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ పన్నుల బకాయిల వసూళ్లపై దృష్టి పెట్టారు. అధికారులు సిబ్బందితో ప్రత్యేకంగా సమావేశమై 100% పన్నులను వసూలు చేయాలని ఆదేశించారు. సచివాలయం సిబ్బంది కూడా లక్ష్యాలను నిర్దేశించారు. ప్రజలు చెల్లించవలసిన ఇంటి పన్నులు, ఖాళీ స్థలాల పన్నులను వెంటనే పూర్తి చేయాలని మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ సిబ్బందిని ఆదేశించారు. సిబ్బందితో ఆయన సమావేశం ఏర్పాటు చేసి అన్ని రకాల పన్నులను, బకాయిలను త్వరగా వసూలు చేయాలన్నారు. నోడల్ అధికారులు బాధ్యతలు తీసుకోవాలని, సచివాలయం సిబ్బందిని వినియోగించుకోవాలని తెలిపారు. ఒక్కో సచివాలయానికి లక్ష్యాన్ని నిర్దేశించామని, దాని ప్రకారం వసూళ్లు చేయాలన్నారు. కరోనా కారణంగా ఇప్పటి వరకు పన్నుల వసూళ్లు సంతృప్తికరంగా లేవని తెలిపారు. పన్నులను చెల్లించకుంటే మంచినీటి కొలాయి కనెక్షన్లను కూడా తొలగించాలని కూడా సిబ్బందికి సూచించారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఈరోజు కూడా భక్తుల రద్దీ కొనసాగింది. 2 రోజుల పాటు సెలవులు రావడంతో నిన్నటి నుంచే రద్దీ మొదలైంది. మధ్యాహ్నం సమయానికి 1300 రాహుకేతు పూజలు జరిగాయి. 3000 మంది భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. 2 రోజుల పాటు సెలవులు రావడంతో srikalahasti ఆలయంలో రద్దీ పెరిగింది. ఆలయంలో నిన్నటి నుంచే భక్తుల రద్దీ మొదలైంది. రద్దీ తెల్లవారుజాము నుంచే పెరగడంతో ఆధారు నమోదు కేంద్రాల వద్ద భక్తులు బారులు తీరారు. మధ్యాహ్నం 1 గంట సమయానికి 1300 రాహుకేతు పూజలు జరిగాయి. 3000 మందికి పైగా భక్తులు స్వామి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా దేవస్థానం ఆధ్వర్యంలో అన్నదానం జరిగింది. సాయంత్రం వరకు రద్దీ కొనసాగింది. శనివారం ఆలయానికి 4747 మంది భక్తులు రాగా 2187 రాహుకేతు పూజలు జరిగాయి.
శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం అధికారుల నిర్లక్ష్యం కారణంగా వ్యాపారులు భక్తులను మోసగిస్తున్నారు. ఆలయానికి వచ్చే దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులను వివిధ రకాల సామాగ్రితో వ్యాపారులు మోసగిస్తున్నారు. అధికారులు దీనిపై దృష్టి సారించడం లేదు. srikalahasthi ఆలయానికి కోవిడ్ కారణంగా భక్తుల రాక తగ్గింది. అయితే గత 2 నెలలుగా భక్తుల సంఖ్య గణనీయంగా పెరిగింది. శని, ఆది, సోమవారాల్లో సుమారు 5,000 మంది భక్తులు ఆలయానికి వస్తున్నారు. వీరికి అవసరమైన సమాచారం ఇవ్వడానికి, వ్యాపారుల మోసాలను అరికట్టడానికి దేవస్థానం అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. దీంతో ఇతర ప్రాంతాల భక్తులు స్థానిక వ్యాపారుల మాటలు విని మోసపోతున్నారు. భిక్షాల గాలి గోపురానికి సమీపాన ఉన్న వినాయకుడి గుడి వద్ద ప్రతిరోజు వేల సంఖ్యలో దీపాలు వెలిగిస్తున్నారు. అంతేకాకుండా రకరకాల పూలు, ఆకులను భక్తులకు అంటగడుతున్నారు వ్యాపారులు. 10 రూపాయల విలువ చేయని పూజా సామగ్రికి 100 నుంచి 200 రూపాయల వరకు భక్తుల నుంచి వసూలు చేస్తున్నారు. మొదటిగా వినాయకుడికి దీపం పెట్టి పూలు వేస్తే మంచిదని నమ్మబలుకుతున్నారు. దీంతో భక్తులు 100 నుంచి 200 రూపాయల వరకు పూజా సామగ్రిని కొనుగోలు చేస్తున్నారు. ప్రతిరోజు తెల్లవారుజామున 5 గంటల నుంచి 7 గంటల లోపు ఈ కార్యక్రమాలు జరిగిపోతున్నాయి. అయినా దేవస్థానం అధికారులు, సిబ్బంది ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఎవరు మోసపోకుండా దేవస్థానం అధికారులు, సిబ్బంది ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో కొత్త పథకాలను ప్రవేశపెట్టనున్నట్లు ఈవో పెద్దిరాజు తెలిపారు. ఈరోజు ఆయన దేవస్థానం సమావేశం భవనంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. పలు విషయాలపై చర్చించారు. దక్షిణ కైలాసమైన srikalahasthi క్షేత్రానికి రావడం అదృష్టంగా భావిస్తున్నానని ఈవో పెద్దిరాజు అన్నారు. ఈరోజు ఆయన విలేకరులతో మాట్లాడారు. గత నెల 23వ తేదీన ఈవోగా బాధ్యతలు తీసుకున్నానని, దేవస్థానంపై అవగాహన పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. కోవిడ్ కారణంగా భక్తుల రాక నిలిచిపోయిందని, అయితే గత 2 నెలలుగా సంతృప్తికరంగా భక్తులు వస్తున్నారని తెలిపారు. ప్రస్తుతం ప్రతిరోజు గోసేవ జరుగుతున్నదని, సప్త గోసేవను ప్రవేశపెట్టే ఆలోచన ఉన్నట్లు తెలిపారు. వీరభద్రస్వామి ఆలయం వద్ద సప్త గోసేవ ఏర్పాటు చేస్తామని చెప్పారు. భక్తులకు అవసరమైన సదుపాయాలు కల్పించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని, మాస్టర్ ప్లాన్ను తప్పకుండా అమలు చేసి తీరుతామని స్పష్టం చేశారు. మాస్టర్ ప్లాన్పై ప్రతిరోజు సమీక్ష నిర్వహించే పరిస్థితి వచ్చిందని, పనులు పూర్తయితే పట్టణానికి మంచి శోభ చేకూరుతుందని తెలిపారు ఈవో. రాష్ట్రంలోనే పెద్దదైన గోశాల ఉండడం మరో అదృష్టమన్నారు. అవసరమైన చోట్ల భక్తులకు ఇబ్బందులు లేకుండా లైట్లు వేయిస్తామని తెలిపారు. కోవిడ్ కారణంగా గత ఏడాదిగా అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోయాయని, అయితే తిరిగి వాటిని పునరుద్ధరించే చర్యలు చేపడుతున్నట్లు వివరించారు. రద్దీ సమయంలో ఆధార్ నమోదు కేంద్రాల వద్ద భక్తులు గంటల తరబడి వేచి ఉండాలని గమనించానని, ఇందుకోసం అదనంగా సిబ్బందిని ఏర్పాటు చేసి భక్తులు త్వరగా స్వామి అమ్మవారిని దర్శించుకునే విధంగా ఏర్పాట్లు చేస్తామన్నారు ఈవో.
యాక్చువల్గా చాలామంది భక్తులకి గోశాల అక్కడ ఉన్నట్టు కూడా తెలియదు. చూడడానికి కొండ అవతల దగ్గరలోనే 1 కిలోమీటర్ దూరంలో గోశాల ఉంది. చాలా పెద్ద గోశాల అండి. శ్రీశైలం ఉన్నా కానీ ఇక్కడ కూడా 960 గోవులు ఉన్నాయి. లేగదోళ్ళు తర్వాత ఇవన్నీ కలిపి ఆంబోతు ఇవన్నీ కలిపి గోవులు 960 వరకు ఉన్నాయండి. గోశాల అనేది గోవుల యొక్క ప్రాధాన్యత చాలా ఉంది. శాస్త్రంలోనే చెబుతారు, సకల దేవతలు కూడా గోవులోనే ఉంటారు. కాబట్టి గోపూజ చేయటం అనేది చాలా ప్రశస్తం అని చెప్పి చెబుతారండి. అది ఇక్కడ కూడా సప్తగోకులాన్ని ఏర్పాటు చేయాలనేటటువంటి ఆలోచన ఉంది.
srikalahasti పట్టణంలోని శ్రీ సుఖ బ్రహ్మాశ్రమంలో ఈరోజు ప్రత్యేక యోగా కార్యక్రమం జరిగింది. ప్రాణాంతకమైన వైరస్లు శరీరంలోకి వెళ్లకుండా చేసేందుకు జలనేతి, సూత్రనేతి క్రియలు ఉపయోగపడతాయని యోగా మాస్టర్ మార్కండేయులు తెలిపారు. పట్టణంలోని శ్రీ శుకబ్రహ్మ ఆశ్రమంలో ఈరోజు వైరస్లను నివారించే యోగా కార్యక్రమాలు జరిగాయి. యోగా మాస్టర్ మార్కండేయులు ఆధ్వర్యంలో శిక్షకులు పలు యోగా క్రియలు చేశారు. జలనేతి, సూత్రనేతి క్రియల వల్ల ప్రాణాంతకమైన కరోనా లాంటి వైరస్లను శరీరంలోకి వెళ్లకుండా చేయవచ్చని మార్కండేయులు తెలిపారు. ముక్కును శుభ్రం చేసుకోవడం ఎట్లా, ఎటువంటి వైరస్లు శరీరంలోకి వెళ్లే అవకాశం ఉండదన్నారు. ఆశ్రమం ఆధ్వర్యంలో ఉచిత యోగా కార్యక్రమాలు జరుగుతున్నాయని ప్రజలు వీటిని ఉపయోగించుకోవాలని కోరారు. విజయదశమిని పురస్కరించుకొని సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు భవన నిర్మాణ కార్మికులకు వస్త్రదానం జరిగింది. పార్టీ కార్యదర్శి గురువయ్య ఆధ్వర్యంలో 30 మంది భవన నిర్మాణ కార్మికులకు వస్త్రాలను అందజేశారు. కార్మిక సంఘం నాయకులు రమణారెడ్డి, విజయరెడ్డి సమక్షంలో ఈ కార్యక్రమం జరిగింది. విజయదశమి పండుగను అందరూ సంతోషంగా జరుపుకోవడానికి వీలుగా పేదలకు వస్త్రదానం చేసినట్లు తెలిపారు నిర్వాహకులు. టీడీపీ నాయకుడు పిఆర్ మోహన్ ఈరోజు srikalahasti పట్టణంలో నిరసన కార్యక్రమాన్ని కొనసాగించారు. పట్టణంలోని తేరు వీధిలో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహం వద్ద నోటికి నల్లగుడ్డ కట్టుకొని ప్రభుత్వ తీరుకు నిరసన తెలియజేశారు. అమరావతిలో రైతులకు పోలీసులు సంకెళ్లు వేసిన సంఘటనపై టీడీపీ చలో గుంటూరు కార్యక్రమానికి పిలుపునిచ్చిందని తెలిపారు. అయితే పోలీసులు టీడీపీ నాయకులను ఎక్కడికక్కడ ఇళ్లలో నిర్బంధించడానికి రాష్ట్రంలో నిరంకుశ పాలన జరుగుతున్నది అని ఆయన విమర్శించారు. పార్టీ నాయకులను నిర్బంధించినందుకు నిరసనగా నోటికి నల్లగుడ్డ కట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకుడు డాంగే కూడా పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. తాడేపల్లిలోని ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో సీఎం జగన్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. చాలా రోజుల తర్వాత నవంబర్ 1వ తేదీన తిరిగి రాష్ట్ర అవతరణ దినోత్సవం ఘనంగా జరిగింది.
చాలా కాలం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్న సందర్భంలో నవంబర్ 1వ తారీఖున రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని జరుపుకునేవారు. అయితే తెలంగాణ రాష్ట్ర ఉద్యమం తదుపరి పరిణామాలతో రాష్ట్ర అవతరణ దినోత్సవం మారిపోయింది. దీనిపై కొందరు మేధావులు అభ్యంతరం తెలుపుతున్న నేపథ్యంలో కమిటీ వేసిన ప్రభుత్వం ఇకపై నవంబర్ 1వ తేదీన రాష్ట్ర అవతరణ దినోత్సవం జరుపుకోవాలని తీర్మానించింది. ఈ నేపథ్యంలోనే ఈరోజు అధికారికంగా రాష్ట్రం మొత్తం అవతరణ దినోత్సవ కార్యక్రమాలు జరిగాయి. ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో అధికారిక కార్యక్రమంలో సీఎం జగన్ పాల్గొన్నారు. తొలుత అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసిన సీఎం అనంతరం జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీలం సాహ్ని, డీజీపీ గౌతమ్ సవాంగ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో సీఎం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రభుత్వం చేపడుతున్న పలు సంక్షేమ పథకాలపై జిల్లాల నుంచి సమాచారం అడిగి తెలుసుకున్నారు ముఖ్యమంత్రి జగన్. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ పెన్షన్ కానుక పంపిణీ కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉదయం నుంచి గ్రామ వాలంటీర్లు పెన్షన్ల పంపిణీలో నిమగ్నమయ్యారు. ప్రతి నెల 1వ తేదీన గంటల వ్యవధిలోనే పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేసే పద్ధతి ఇటీవల అమల్లోకి వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఉదయం 11 గంటల్లోపు 85% పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ముఖ్యమంత్రి జగన్ ఆధ్వర్యంలోని ప్రభుత్వం సామాజిక పింఛన్ల పంపిణీపై ప్రత్యేక శ్రద్ధ సాధిస్తుంది. ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలను నేరుగా లబ్ధిదారుల ఇళ్ల వద్దకు చేర్చే కార్యక్రమంలో భాగంగా పింఛన్లను పంపిణీ చేస్తున్నారు. గతంలో పింఛన్ల పంపిణీలో చాలా అవకతవకలు జరిగేవి. అయితే ప్రస్తుతం వాలంటీర్ల ద్వారా గంటల వ్యవధిలోనే రాష్ట్రంలోని అందరు లబ్ధిదారులకు సక్రమంగా పింఛన్ పంపిణీ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు 61,94,000 మందికి వాళ్ల ఇళ్ల వద్దనే పెన్షన్ల పంపిణీ చేశారు. ఈ పింఛన్ల పంపిణీ కోసం ప్రభుత్వం సుమారు 1500 కోట్లు విడుదల చేసింది. ఉదయం 10 గంటల వరకు 74.99% పెన్షన్ల పంపిణీ పూర్తయింది. 11 గంటల సమయానికి సుమారు 85% పింఛన్లను పంపిణీ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని chittoor నగరంలో ఘనంగా నిర్వహించారు జిల్లా అధికారులు. పట్టణంలోని నాగయ్య కళాక్షేత్రంలో అవతరణ దినోత్సవ అధికారిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి పాల్గొని అవతరణ దినోత్సవాన్ని నిర్వహించారు. ఉమ్మడి మద్రాస్ రాష్ట్రం నుంచి వేరుపడిన ఆంధ్ర రాష్ట్రం తర్వాత కాలంలో తెలంగాణ ప్రాంతాన్ని కలుపుకొని ఆంధ్రప్రదేశ్గా అవతరించింది.
ఈ నేపథ్యంలో గతంలో ఆంధ్రప్రదేశ్లో నవంబర్ 1వ తేదీన అవతరణ దినోత్సవం జరిగేది. అయితే కొన్ని కారణాల వల్ల నవంబర్ 1వ తేదీ ఆగిపోయిన అవతరణ దినోత్సవం తిరిగి ఈరోజు ప్రారంభమైంది. chittoor జిల్లా అధికారుల ఆధ్వర్యంలో జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. నాగయ్య కళాక్షేత్రంలో జరిగిన ప్రత్యేక కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ నేపథ్యంలోనే అమరజీవి పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన ఆయన ఆనాటి పరిస్థితులపై మాట్లాడారు. అనంతరం అభివృద్ధిలో ముఖ్య పాత్ర పోషిస్తున్న పలువురు అధికారులను జిల్లా కలెక్టర్ భరత్ నారాయణ గుప్తను సత్కరించారు. సామాన్యులకు లబ్ధి చేకూర్చేలా తమ ప్రభుత్వం ముందుకు వెళ్తుందని, సంక్షేమ కార్యక్రమాల సక్రమ అమలు తమ ముందున్న కర్తవ్యమన్నారు ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి. tirupati నగరపాలక సంస్థ పరిధిలో రాష్ట్ర అవతరణ దినోత్సవాలు ఘనంగా జరిగాయి. నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రత్యేక కార్యక్రమాలు జరగగా ఇటు తుడా కార్యాలయంలోనూ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు చైర్మన్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఈ నేపథ్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు పేరును కొనియాడిన ఆయన తెలుగు తల్లికి ప్రత్యేక పూజలు చేశారు. ఆంధ్ర రాష్ట్ర అవతరణ తెలుగువాడి గుండె చప్పుడు అన్నారు ప్రభుత్వ whip TUDA chairman doctor Chevireddy Bhaskar Reddy. Andhra రాష్ట్రం అవతరణ దినోత్సవాన్ని ఈరోజు tirupati తుడా కార్యాలయంలో నిర్వహించారు చైర్మన్ చెవిరెడ్డి. అప్పటి తమిళులతో ఇబ్బంది పడుతున్న పరిస్థితులలో ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం పొట్టి శ్రీరాములు విశేషంగా కృషి చేశారని, ఈ క్రమంలోనే ఆయన ప్రాణత్యాగంతో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందన్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఈరోజు జరిగిన కార్యక్రమంలో తొలుత పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల సమర్పించిన అనంతరం తెలుగు తల్లికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు తుడా అధికారులు, నగరపాలక సంస్థ అధికారులు పాల్గొన్నారు. ఘన చరిత్ర కలిగిన నవంబర్ 1వ తేదీన రాష్ట్ర అవతరణ దినోత్సవం జరుపుకోవాలని ముఖ్యమంత్రి జగన్ నిర్ణయించారని, ఈ నేపథ్యంలోనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక అవతరణ దినోత్సవ కార్యక్రమాలు జరిగాయన్నారు ప్రభుత్వ విప్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. వాల్మీకి జయంతిని పురస్కరించుకొని సింగపూర్ తెలుగు సమాజంతో పాటు పద్మావతి విశ్వవిద్యాలయం సంయుక్త భాగస్వామ్యంలో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. tirupati పద్మావతి అతిథి గృహంలో జరిగిన ఈ సమావేశానికి ప్రభుత్వ విప్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు సింగపూర్ తెలుగు సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలకు వాల్మీకి రామాయణం ఆదర్శమన్నారు ప్రభుత్వ whip TUDA chairman doctor Chevireddy Bhaskar Reddy. Valmiki జయంతిని పురస్కరించుకుని tirupati లో నిన్న ప్రత్యేక కార్యక్రమం జరిగింది. శ్రీ పద్మావతి డిగ్రీ పీజీ కళాశాల సింగపూర్ తెలుగు సమాజం సంయుక్త ఆధ్వర్యంలో వాల్మీకి జయంతి అంతర్జాతీయ కార్యక్రమం జరిగింది. పద్మావతి అతిథి గృహం వేదికగా జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి హాజరయ్యారు.
రామాయణ సందేశం నేటి సమాజానికి ఆవశ్యకమని, భగవంతుడు స్వయంగా మానవునిగా అవతరించిన వైనాన్ని వాల్మీకి మహర్షి చక్కగా వివరించారన్నారు ఆయన. త్రేతాయుగం నాటి శ్రీరామచంద్రుడు కుటుంబ ధర్మం, పితృవాకు పరిపాలన, రాజ్యపాలన వంటివి గొప్పగా చేపట్టి చక్కటి సందేశాన్ని ఇచ్చారన్నారు చెవిరెడ్డి. నేటి యువత తప్పక వాల్మీకి రామాయణం ద్వారా ఆధ్యాత్మిక చింతనను అలవర్చుకోవాలని సింగపూర్ తెలుగు సమాజం సంస్కృతి సంప్రదాయాల పరిరక్షణకు చేస్తున్న కృషిని కొనియాడారు తుడా చైర్మన్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. తిరుమల శ్రీవారికి ఈరోజు ఉదయం 15 లక్షల విలువైన 5 బ్యాటరీ వాహనాలను అందించారు దాతలు. తిరుమలలో కాలుష్య నివారణకు తమ వంతు సహాయ సహకారంగా వేలూరుకు చెందిన విఎస్ఎల్ ఇండస్ట్రీస్, హైదరాబాద్కు చెందిన ఆకెళ్ల రాఘవేంద్ర ఫౌండేషన్ సంయుక్తంగా బ్యాటరీ వాహనాలను స్వామివారికి కానుకగా అందించారు. తిరుమల శ్రీవారికి ఈరోజు 5 బ్యాటరీ ఆటోలు విరాళంగా అందింది. వేలూరుకు చెందిన ప్రముఖ బ్యాటరీ ఆటోల తయారీ సంస్థ విఎస్ఎల్ ఇండస్ట్రీస్ మరియు ఆకెళ్ల రాఘవేంద్ర ఫౌండేషన్లు కలిసి ఈ మేరకు దాదాపు 15 లక్షల విలువైన 5 బ్యాటరీ ఆటోలను అందజేశారు. శ్రీవారి ఆలయం ఎదుట జరిగిన కార్యక్రమంలో దాతలు VSL industries MD Harikrishna, Akella రాఘవేంద్రలు auto తాళాలను శ్రీవారి ఆలయ ఇన్ఛార్జి డిప్యూటీ ఈవో వెంకటయ్యకు అందజేశారు. ఇందులో 3 ఆటోలను కోవిడ్-19 శానిటేషన్ కోసం, 2 ఆటోలు తిరుమలలో వ్యర్థాలను తరలించడానికి ప్రత్యేకంగా రూపొందించినట్లు దాతలు తెలియజేశారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti మున్సిపల్ పరిధిలో పన్ను వసూళ్లపై దృష్టి సారించిన అధికారులు 100% పన్ను వసూళ్లపై సచివాలయ సిబ్బందికి ప్రత్యేక లక్ష్యాలు. శ్రీ శుకబ్రహ్మ ఆశ్రమంలో ప్రత్యేక యోగా కార్యక్రమాన్ని చేపట్టిన నిర్వాహకులు. జలనేతి, సూత్రనేతి క్రియల ద్వారా వైరస్ల నుంచి దూరంగా ఉండొచ్చు అంటున్న యోగా గురువు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి ఏర్పాట్లు. వీరభద్రస్వామి ఆలయం వద్ద సప్త గోసేవ కార్యక్రమాన్ని ప్రారంభిస్తామన్న ఈవో పెద్దిరాజు. రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరిగిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవ కార్యక్రమాలు. ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన సీఎం జగన్. తిరుమల శ్రీవారికి 5 అత్యాధునిక బ్యాటరీ వాహనాలను అందించిన దాతలు. కరోనా వైరస్ వ్యర్థాలు, పారిశుద్ధ్య అవసరాలకు అనుగుణంగా తీర్చిదిద్దిన బ్యాటరీ వాహనాలు. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching V2 news.